నమస్తే మిత్రులారా, మళ్ళీ కారే రావాలి కేసీఆరే కావాలి అన్నందుకు, జస్ట్ అన్నందుకు అతని ఇంటికి పోలీసుని పంపించిన ప్రభుత్వం ఎంత గొప్ప ప్రభుత్వం అంటే, మాకు యూరియా దక్కలేదు, మాకు ఇన్ని ఎకరాలు ఉన్నా కూడా మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అయినా కూడా నెల రోజుల నుంచి మేము కష్టపడుతున్నా కూడా ఒక్క యూరియా బస్తా కూడా దొరకట్లేదు అంటే, ఒక్క యూరియా బస్తా పంపించడం చేతగాని ముఖ్యమంత్రి revanth reddy ఈరోజు ఏం చేశాడో తెలుసా మిత్రులారా? ఆ యూరియా రాలేదు, మళ్ళీ సారే రావాలి, మళ్ళీ కేసీఆరే కావాలని కోరుకున్న రైతు ఇంకొకసారి నీకు నేను ఓటేసినందుకు చెప్పుతో కొట్టుకుంటున్నా, నువ్వు ఇంకొకసారి ఊర్లోకి వస్తే చెప్పుతో కొడతా అనుకుంటూ ఒక బూతు పదం అనడం జరిగింది. దాంట్లో ఏమైనా తప్పేమైనా ఉందా? ఏమైనా తప్పేమైనా ఉందా? ముఖ్యమంత్రి revanth reddy ఎన్నో గ్యారెంటీల హామీలు ఆయన ఎప్పుడో మాట తప్పిండు. మాట తప్పినప్పటికీ ఈరోజు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేసుకున్నారు. తప్ప అది యూరియా పంపించడం చేత కావట్లే ముఖ్యమంత్రి revanth reddyకి. కానీ ఇంటి ముందు ప్రశ్నించినందుకు, గొంతెత్తినందుకు ఇంటి ముందు పోలీసులను పంపిల్లు. ఈ సంఘటన యూరియా గురించి ప్రశ్నించిన రైతు ఇంటికి వెళ్లిన పోలీసులు, revanth reddyని ప్రశ్నించినందుకు రైతుపై ఫిర్యాదు చేసిన పోలీస్ అధికారి. rajanna sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలో నిన్న యూరియా కొరతపై సీఎం revanth reddyని నిలదీసిన రైతు లక్ష్మణ్ యాదవ్, రైతుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీస్ అధికారి. రైతు ఇంటికి వెళ్లి పోలీస్ స్టేషన్కు రావాలని తెలిపిన పోలీసులు, రైతుకు అండగా నిలబడిన పోలీస్ స్టేషన్కి చేరుకుంటున్న తోటి రైతన్నలు. ఇది వ్యవహారం. అంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి ఇక అతనికి స్పెషల్ కోటింగ్ ఇస్తారు వీళ్ళు. స్పెషల్ కోటింగ్ ఇచ్చి దెబ్బలు అవుపడిన ప్లేస్లో కొట్టి అతన్ని హింసించి ఈ విధమైన చర్యలకు పాల్పడుతుంది ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం, ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంటు. అంటే kcr రావాలి, మాకు యూరియా కావాలి, యూరియా ఇవ్వనోనికి నీకు ఓటేసినందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి, ఇంకోసారి స్థానిక ఎన్నికలు వస్తే అందులో నువ్వు ఓట్ల కోసం అడగడానికి వస్తే నేను చెప్పుతో కొడతామనడం ఏం తప్పు ఉంది? ఏమైనా తప్పుందా? ముఖ్యమంత్రి revanth reddy గారు అదే రైతులకు ఎకరం చొప్పున ఒక పంటకు 7,500 రూపాయలు చొప్పున సంవత్సరం పొడుగుత ఎకరానికి ఆయన 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మరి గా మాట తప్పినందుకు రైతులు కొట్టకుండా ఊరుకుంటారా? అప్పుడు నీ మీద చర్యలు వేయచ్చు కదా, నువ్వు మాట తప్పినావని నీ మీద కేసు కూడా పెట్టచ్చు కదా, ఇన్ని చేయొచ్చు. మళ్ళీ అదే రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది అంటున్నావు, వాళ్ళకు కూడా కంప్లీట్ కాలే. మరి ఈ మాట తప్పినందుకు నీ మీద కూడా కేసు పెట్టొచ్చు. అదేవిధంగా రాష్ట్ర రైతుల ఐకేపీలో పూర్తి స్థాయిలో ఓట్లు కొంటాం, అది ఉంచం, గింజ కూడా మిగిల్చామని చెప్పినావు. మరి వానాకాలంలో కూడా ఒడ్లన్నీ తడిసిపోయినాయి. నీ ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? వాళ్ళకి ఏమైనా నష్టపరిహారం ఇచ్చే ప్రయత్నం చేసిందా? చేయలే కదా. అలాంటప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం రైతాంగం వారు నీ మీద ఎన్ని కేసులు ఫైల్ చేయాలి, నీ ఇంటి మీదకి ఎంతమంది పోలీసులు పంపాలి? ఈరోజు తోటి రైతాంగం వారు ఏకం కావాలి. లక్ష్మణ్ యాదవ్ ఆ రైతుకు ప్రతి ఒక్క రైతులు అండగా నిలవాలి. ఎందుకంటే ఈరోజు జస్ట్ అడిగినందుకు పోలీసులు ఇంటికి పంపించలు. మరి అడగగానే యూరియా ఎందుకు పంపాలా? ఆంధ్రాకి పంపడం తెలుసు, ఇటు కర్ణాటక పంపడం తెలుసు, ఆ యూరియా మీద 100 కోట్లు సంపాదించడం తెలుసు. కానీ ఈరోజు ఆ లక్ష్మణ్ అడిగిన క్వశ్చన్లకు సమాధానం చెప్పకపోతే ఆయన ఓటు హక్కు అది. ఈరోజు నువ్వు పోయి కూర్చున్నావు అంటే ముఖ్యమంత్రి revanth reddy ఈరోజు మీరు పోయి కుర్చీలో కూర్చున్నారంటే అందులో దయా దాక్షిణ్యం వీళ్ళ ద్వారా ఓట్లేసిన ద్వారానే, వీళ్ళు దయ భిక్ష పెట్టడం వల్లనే ఈరోజు సీట్లపై కూర్చున్నాం. ఆయన ఓటు హక్కు నేను అనవసరంగా దుర్వినియోగం చేసిన అనుకుంటూ తన చెప్పు తాను తీసుకున్నాడు, మళ్ళీ మాకు మోసం చేశాడని నీ మీద చెప్పెత్తారు. దాంట్లో ఏమైనా తప్పుందా? ఏమైనా తప్పుందా? లేదు కదా. రైతు బంధువులకు చెప్పుతో కొడతా నువ్వే స్టేట్మెంట్ ఇస్తేవి, అట్లాంటప్పుడు నీ మీద ఎన్ని పోలీసులు పంపాలి? దయచేసి తెలంగాణ సమాజం వారు నిజానికి రైతు లక్ష్మణ్ యాదవ్ గారికి అండగా నిలవాలి. అదే విషయానికి ఇక్కడ అడిగిందని మీరు చూడొచ్చు మిత్రులారా. ఇగో ఏం అడిగిండు, పోలీసులు ఎందుకు వచ్చారు, ఇగో చూడండి.
revanth reddy గారు మీ దండం, మీ ఓటు వేసినందుకు చెప్పుతో కొట్టుకుంటున్నాం మేము, రైతులు అందరం చెప్పుతో కొట్టుకుంటున్నాం. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే మొత్తం రైతులను నాశనం చేసి పాడైనావు. మళ్ళీ ముఖం మీద వస్తావు చూడు, ఇంకోసారి మళ్ళీ కారు గుర్తు వస్తుంది.
నేను ఒక 5 ఎకరాల చేను నాటేసిన సార్. ఇప్పటి వరకు నాకు ఒక 2 యూరియా బస్తాలు దొరికినాయి. 3 సార్లు 3 లోడ్లు వచ్చినాయి. 3 లోడ్లు దించినప్పుడల్లా 220 బస్తాలు దించారు. ఆ లైన్లో నిలబడితే ఒక బస్తా దొరికింది. 6 ఎకరాల చేనుకు 3 బస్తాలు ఎలా చల్లాలి, చల్లలేకపోయినా చాలా ఇబ్బంది అయిపోయింది. నిన్న ఊరి వచ్చిందని చెప్పేసి 225 బస్సులు వచ్చినాయి. 225 బస్తాలు కడప బస్తాలు వేరే ఊరికి పోతున్నాయి అని చెప్పి తెలిసింది. తెలిస్తే నేను ఒక లారీ ముందర నిలబడ్డా, ఒక రైతుల కోసం నేను కొట్లాడినా, మాకు యూరియా కావాలి అని చెప్పేసి, మా పంటలు అన్ని నష్టమైపోతున్నాయి అని చెప్పేసి నేను రైతుల కోసమే మాట్లాడినా. నేను ఏ పార్టీతో నాకు సంబంధం లేదు. ఇవాళ నా ఇంటికి పోలీసు వాళ్ళు నేను మాట్లాడిన దానికి, యూరియా కోసం నేను మాట్లాడిన దానికి, రైతుల కోసం మాట్లాడిన దానికి నన్ను అరెస్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళ నా ఇంటికి కానిస్టేబుల్ ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చిర్రు.
చూసారా ఆ లక్ష్మణ్ బాబు మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందా? ఏమైనా తప్పుందా? నా పొలాలు మొత్తం ఎర్రబడిపోయింది, ఎదుగుదల లేదు, నెల రోజుల నుంచి నిలబడ్డా కూడా యూరియా దక్కడం లేదు. ఆ కడుపు కోత నీకేం తెలుస్తుంది ముఖ్యమంత్రి revanth reddy? ఏసీలల్లా, చౌమహల్ ప్యాలెస్లల్లా, పెద్ద పెద్ద ప్యాలెస్లల్లా ఈరోజు అధికారం దక్కిందని ఊరేగుతున్నావు. కానీ ఈరోజు అదే రైతు ఎండనక వాననక రాత్రనక కోడి కూయక ముందే తిండి లేక తిప్పలేక ఈరోజు గొడ్లకు పశువులకు నీళ్లు పెట్టకుండా పొలాలకు నీళ్లు పెట్టకుండా యూరియా బొక్క బస్తాయినా దొరకకపోదా అని ఒక నెల నుంచి పడిగాపులు కాస్తా ఉన్న రైతన్నలు. ఆ రైతన్నలకు ఈరోజు ఏం చేసి పెట్టినావు? జస్ట్ అడిగినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇంటికి పంపించి ఒక్క తూరి పోలీస్ స్టేషన్కి పోదాం పా అని ఆ ఎస్ఐ ద్వారా తెప్పించి ఇక అతనికి థర్డ్ డిగ్రీ ఇచ్చు లాంటి అతన్ని కొట్టే లాంటి ప్రయత్నాలు చేపిస్తాం. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy గారు తన యొక్క అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాడో తెలుసా? చేతగానోడు ఊకోవాలా, చేతగానోడు ఊకోవాలా. రైతుల్ని ఆశ కల్పించి రైతుల్ని ఉసిగొలిపి నేను చేస్తా నాకు ఓటేయండి, ఈరోజు ఆ ఓటు పవర్ ఏందో నీకు చూపెడతారు. అదే లక్ష్మణ్ యాదవ్ ఆయన మీద ఒక చేయబడాలే, ఆ ఓటు దమ్మేందో ఈ రాష్ట్ర రైతాంగాల దమ్మేందో నీకు చూపెడతారు, బరాబరు చూపెడతారు. గత ప్రభుత్వం kcr ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుని కంటికి రెప్పలా కాపాడుకున్నాడు, కంటికి రెప్పల. వద్దన్నా కూడా నీళ్లు విడిచిపెట్టిండు, వద్దన్నా కూడా యూరియా బస్తాలు ఇప్పించిండు, వద్దన్నా కూడా ఎన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇచ్చిండో ఎవ్వరు కూడా అడగకముందే యాసంగి పంట స్టార్ట్ అవుతుందంటే లటక్కున రైతు బంధు పడేది, వానాకాలం పంట స్టార్ట్ అవుతుందంటే టింగు టింగు అనుకుంటూ రైతు బంధు పడేది. రైతుకు ఆసరగా ఆ ఒడ్లు కోయగానే ఐకేపీ సెంటర్ల రెడీగా లారీలు పెట్టించి ఒడ్లు ఆరుడే లేటు తీసుకెళ్ళడానికి ఇక్కడ అధికారులు రెడీగా ఉన్నారనుకుంటూ ఇంత ఇబ్బంది లేకుండా, ఒకవేళ వర్షం వచ్చి ఏదైనా ఒడ్లు ఇట్లా ఆగమై ఉంటే వాటికి నష్టపరిహారం ఇచ్చేది, ఏదైనా పంట మునిగిపోతే దానికి నష్టపరిహారం ఇచ్చేది, ఏ పంట వడగండ్లకు దెబ్బతిని ఉంటే ఆ పంటకు పరిహారం నష్టం ఇచ్చేది. రైతులకు ధీమాగా, రైతులకి అండగా బీఆర్ఎస్ ప్రభుత్వం వెన్నుచాటి వెనక నిలబడ్డది, వెన్నుచాటి ఆ రైతు వెనక నిలబడ్డది. దానికి ఎదురుగా kcr మా వెనకాల ఎన్నిసార్లు మా వెనుకుండి మమ్మల్ని ముందు నడిపించాడు. మేము వలసపోయిన రైతన్న వారందరూ ఈరోజు హరిగోసలు పడుతున్నాం. మళ్ళీ మేము ముందుండి kcr గారిని గెలిపించుకుంటాం, మళ్ళీ కారే రావాలి సారే రావాలని అది అన్నందుకు, చెప్పు తీసి ఇట్లా చూపెట్టినందుకు ఇంత ఘోరమా? మీరు ఒక్కటి గమనించాలి, రాష్ట్ర రైతాంగం వారు కానీ ప్రజలు కానీ ఒక్కటి గమనించాలా, చెప్పు ఇట్లా చూపెట్టినందుకే ఇంటికాడ పోలీసులు పంపించారు. మరి నెల రోజు నుంచి రైతన్నులు తిట్టరాని తిట్లు తిడతా ఉన్నారు, వాళ్ళు గోసలు పడతా ఉన్నారు. ఆ గోస మీకు అవుపడలా. మనకు రావాల్సిన యూరియాని 100 కోట్ల స్కామ్కి ఈ ఇరు రాష్ట్రాలకు అమ్మేసి, యూరియా ఉంది రైతులకే బల్పు నిజానికి రైతులకే నిజానికి ఎక్కువ కొట్టుకుంటున్నారు అనుకుంటూ మాట్లాడారు. యూరియా తెప్పించడం చేతన కాల, యూరియా తెప్పించడం అసలు చేతన కాల. విచిత్రమైన మనిషి తెలుసా ముఖ్యమంత్రి revanth reddy. నిజానికి అనుభవం లేని మనిషి, అధికార దుర్వినియోగం చేసే మనిషి, తాన రాజకీయ భవిష్యత్తుని 20 నెలల నుంచి ఢిల్లీకి ధారపోసిన మనిషి, ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర లాభాల కోసం, ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర కేంద్ర నిధుల కోసం, ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర రైతాంగం గురించి, నిరుద్యోగుల గురించి, ఎవరి గురించి ముఖ్యమంత్రి revanth reddy ఎప్పుడు పట్టించుకున్నాడు? ఎవరైనా గొంతు లేపి చేయి లేపి ఇట్లా నువ్వు చేస్తుంది తప్పు అని ప్రశ్నిస్తే ఇంటికి పోలీసు వాళ్ళు గంజాయి బ్యాచ్ని, అదేవిధంగా హత్యలు చేసుకునేటోళ్ళని, ఈ మధ్యలో దుండగుల్ని, రేపు చేసే వాళ్ళని, వీళ్ళని పట్టుకుంటలేరు పోలీసు వాళ్ళు. ఈ మధ్యలో ఎవరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాని వెనకాలనే పడ్డరు పోలీసులు. వాని శరీరాన్ని వారి మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పెట్టి అనేక ఆస్తి నష్టాలు చేసి ఫోన్లు పలకొట్టి ఇట్లాంటి వాటిలో పోలీసులు నిమగ్నమై ఉన్నారు. ఈ ఆనాటి రోజులు పోయినాయి, వాళ్ళు రక్షక భటులు కాదు, ఈరోజు ప్రజల్ని హింసించే భటులుగా మారిపోయారు. ఈరోజు అదే లక్ష్మణ్ యాదవ్ తరపున తెలంగాణ యావత్ రాష్ట్ర రైతాంగం నిలబడాలి. ఎందుకంటే ఇలా మనకు జరిగిందే రేపు వాళ్ళకి జరుగుతుంది. యూరియా సప్లై కాడ పోలీసులు ఉంటారా? విచిత్రం, ఎక్కడైనా చూసారా మీరు ఇది? ఈరోజు పోలీసులు దొంగతనాలు జరిగే కాడ, మానభంగాలు, మర్డర్లు జరిగే కాడ లేరు పోలీసులు. రైతుల కాడ, లేకుంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే కాడ, లేకుంటే ప్రభుత్వాన్ని revanth reddy చేస్తున్న అవినీతి పైన ఇట్లా చేతులు చూపుడు, ఇట్లా చెప్పులు చూపుడు వైపున ఆడుకొచ్చి పోలీసులు నిలబడుతున్నారు. అంతే తప్ప ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన్ని ఎప్పుడు నిలబడదు కూడా. ఒకటే, ఆ యొక్క మాట ఆషామాషిగా బుట్టలే. ఎద్దేడిచిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం. రైతుని ఇబ్బంది పెట్టే ఈ ముఖ్యమంత్రి revanth reddy, ఈ కాంగ్రెస్ రాజ్యం కాదు, ముఖ్యమంత్రి revanth reddy నిజానికి ఆయన రాజకీయంగా మరో కాదు, తన జీవిత కాలం అయిపోయేంత వరకు కనుమరుగైపోతారు. మీరు చూడండి, ఈరోజు రాష్ట్ర ప్రజలను ఒకరిని హింసించేది, ఎంతో మందిని హింసిస్తూ ఉన్నాడు, ఎంతో మందిని ఇబ్బంది పెడతా ఉన్నాడు. వదిలిపెడతారా? వదిలిపెడతారా తెలంగాణలో? వదిలిపెట్టారు కదా, ఉరికిస్తారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రి revanth reddy రావాలంటే వితౌట్ సెక్యూరిటీ తోటి రమ్మనండి, వితౌట్ సెక్యూరిటీ తోటి. అట్లీస్ట్ వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు ఆయనకు సపోర్ట్ చేయరు. హైలైట్ ముచ్చట చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తలు ఆయనకు సపోర్ట్ చేయరు. చేయాలంటే ఉండాలి కదా. Right hand revanth Reddy right hand బీఆర్ఎస్లో ఉన్నాడు, revanth Reddy left hand బీఆర్ఎస్లో ఉన్నాడు. revanth reddy గారి యొక్క కాంగ్రెస్ పార్టీ కొడంగల్ అక్కడ చుట్టుపక్కల నియోజకవర్గంలో దిశానిర్దేశాలు ఆదేశించే ఉంటారు కదా జిల్లా అధ్యక్షుడు, ఆ అధ్యక్షుడు పోయి బీఆర్ఎస్లో ఉన్నాడు. రాబోయే రోజుల్లో జోర్దార్ ఆటలు ఉంటుంది. revanth reddy ఏడా నామినేషన్ వేసిన కూడా డిపాజిట్లు దక్కదు. అక్కడ దాకా ఎందుకు, ఆయన కార్ డ్రైవర్ ఆయనకి ఏడు. ఇది మీరు రాసి పెట్టుకోండి. లక్ష్మణ్ యాదవ్ తోటి మనమందరం ఏకమై నిలబడాలా.